దోమల నీటి తొట్టిలపై మూత, పెరుగుదలపై మూత. Friday
Dry day dry day dry day dry. ఆరోగ్యానికి చేటు, ఆరోగ్యానికి చేటు, ఆరోగ్యానికి చేటు, ఆరోగ్యానికి చేటు.
దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, టపాకు పొగ, టపాకు పొగ, టపాకు పొగ, చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ, దోమతెరలు వాడండి, దోమతెరలు వాడండి, దోమతెరలు వాడండి,
దోమ కుట్టకూడదు, దోమ కుట్టకూడదు, దోమ కుట్టకూడదు. దోమలకు సెగ, దోమలకు సెగ, దోమలకు సెగ. ప్రాణాంతక ప్రమాదం, ప్రాణాంతక ప్రమాదం, ప్రాణాంతక ప్రమాదం. దోమకాటు నివారించండి, దోమకాటు నివారించండి, దోమకాటు నివారించండి. Dry day, dry day, dry day.
Friday dry day కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే మన ఇంటి పరిసరాన్ని, మన ఇంటి లోపల పరిసరాన్ని ఎప్పుడైతే మనం శుభ్రంగా ఉంచుకోలేనట్లయితే, నీరు నిల్వలు అనేది ఎక్కడైతే ఉంటాయో అలాంటి ప్లేస్, అలాంటి దగ్గర దోమ వృద్ధి చెంది మనకి మలేరియా, డెంగ్యూ ఫీవర్ లాంటివి వస్తుంటాయి. దానికి మనం ఏం చేయాలి? ముందుగా మన ఇంటి లోపల ఫ్రిడ్జెస్, ఫ్రిడ్జ్ వెనకాల ట్రేస్ కానీ, వాటర్ ఫిల్టర్స్ కానీ, అలాగే పైన ఉన్న వాటర్ ట్యాంక్స్ కానీ, బయట ఉన్న వాటర్ డ్రమ్స్ కానీ అన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. అలాగే ఆ, మనకి డస్ట్బిన్స్ పెడుతున్నారు కదా, ఆ డస్ట్బిన్స్ కూడా మనం చెత్త ఎలా వదిలేయకుండా ఎప్పటికప్పుడు అవి కూడా క్లీన్ చేసుకోవాలి. దోమ వృద్ధి చెందితే మన ఇంట్లో మనమే అనా- అనారోగ్యం పాలవుతాం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండి మన బయట పరిసరాలు కూడా ఎక్కడికక్కడ చెత్త పడేయకుండా జాగ్రత్తగా, మనకి వ్యాన్ వస్తుంది కాబట్టి అక్కడ జాగ్రత్తగా అది అందజేసి మనం నీ- శుభ్రంగా ఉంటేనే మన ఇంట్లో అందరూ చెప్పినట్టు ముందు మనం శుభ్రంగా ఉండాలి, అప్పుడే మన ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని. వర్ష అందులోని వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు, మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువ నిల్వ ఉండే ఇప్పుడే జరుగుతుంది. ఎప్పుడు నీరు అనేది ఎక్కువ నిల్వ ఇప్పుడే ఉండిపోతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.